సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ గురించి చెప్పే జ్యోతిష్యుడు వేణుస్వామి మరోసారి ప్రభాస్ జాతకం మీద చేసిన కామెంట్స్ సంచలనంగా మారాయి. ప్రభాస్ జాతకం బాగోలేదు, ఆయనతో సినిమాలు చేస్తున్న నిర్మాతలంతా మీ జాతకాలు చూపించుకోండి అంటూ గతంలో కామెంట్ చేశారు. దాంతో ప్రభాస్ ఫ్యాన్స్ వేణుస్వామిపై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. ప్రభాస్ విషయంలో ప్రతిసారి ఏదో ఒక కామెంట్ చేయడం, అభిమానులు మండిపడడం కామన్ అయింది. కానీ ఇప్పుడు ప్రభాస్ పెద్దమ్మ, దివంగత నటుడు కృష్ణంరాజు భార్య శ్యామలను టార్గెట్ చేశాడు వేణుస్వామి. ప్రభాస్ జాతకం గురించి వేణుస్వామి చెప్పడంపై ప్రభాస్ పెద్దమ్మ ఈ మధ్య రియాక్ట్ అయ్యారు. ప్రభాస్ జాతకం అసలు నా దగ్గరే లేదు, వేణుస్వామి దగ్గర ఎలా ఉంటుంది అని ప్రశ్నించారు. ఆయన ప్రచారం కోసమే ఇలా చెప్పుకుంటున్నారని కూడా అన్నారామె. లేటెస్ట్ గా వేణుస్వామి ఇచ్చిన ఇంటర్వ్యూలో శ్యామల కామెంట్స్ పై రియాక్ట్ అయ్యారు. ప్రభాస్ కి ఆయన పెద్దమ్మకి సంబంధం లేదు, చాలా మంది బంధువులు అని చెబుతారు గాని అంటూనే వాళ్ళ వ్యక్తిగత విషయాలు చెప్పదలుచుకోలేదని ట్విస్ట్ ఇచ్చారు. పెద్దమ్మ అయితే మాత్రం అన్నీ తెలుస్తాయా అంటున్నారు వేణుస్వామి. ప్రభాస్ తల్లికి మాత్రమే తాను ఇంపార్టెన్స్ ఇస్తానని అంటున్నాడు వేణుస్వామి. అంతేకాదు, ప్రభాస్ జాతకం తన దగ్గరకు వచ్చిందని అది చూసే చెప్పానంటున్నారు. అయితే ఎవరి ద్వారా జాతకం వచ్చిందనేది మాత్రం సీక్రెట్, బయట పెట్టను అంటున్నాడు. కృష్ణంరాజు భార్య శ్యామల కూడా తన దగ్గరకు వచ్చినట్లు కూడా వేణుస్వామి చెప్పారు. ప్రభాస్ విషయంలో కాదని కృష్ణంరాజు గవర్నర్ అవుతారా లేదా అనే విషయం తెలుసుకోవడానికి ఆమె వచ్చినట్లు వివరించారు. ఇప్పుడు ఆమె నేను ఎవరో తెలియనట్టు శ్యామల మాట్లాడుతున్నారని అది కరెక్ట్ కాదంటున్నాడు వేణుస్వామి. గతంలో ప్రభాస్ జాతకం బాగోలేదని, సినిమాలు ఫ్లాప్ అవుతాయని వేణుస్వామి చెప్పాడు. ఆయన చెప్పినట్టే సాహో, రాధేశ్యామ్ డిజాస్టర్లుగా మిగిలాయి. ఆ తర్వాత ఆదిపురుష్ కూడా బాహుబలి రేంజ్ లో హిట్ అవ్వదని, మామూలు సినిమాలాగే ఉంటుందని అన్నాడు. అన్నట్టే జరిగాయి. దాంతో ప్రభాస్ గురించి వేణుస్వామి ఏది మాట్లాడినా అది నిజమైపోతుందని ఆయన ఫ్యాన్స్ వరీ అవుతున్నారు.